అయిపోయినా ఒక మండలం మీదిగా సరిపోదు. ఈ రెండు నందివాడ మండలం కింద పెట్టాలి.
తమ్ముడు
గుడివాడ మండలం వేరేగా పెట్టినా
ఉన్నట్లాగే రాకు.
ఎవరిది? కాంగ్రెస్ కూడా ఉందిగా.
గంగాధరపురం పెట్టకూడదు అలాగా.
ఏ మండలం ఆ మండలం ఈ రెండు నందివాడ మండలాలు పెట్టాలి.
ఫోన్ నెంబర్ ఏంటి? మెసేజ్ వస్తుంది.
తమ్ముడు నువ్వు బాగా అడ్డు వస్తున్నావు తమ్ముడు.
నేనా?
మీరు కాదు సార్, మీరు కాదు సార్, భలే వాళ్ళు.
నేను అనుకున్నా అడ్డు. నాది ఒక ఆకలి ఒక తల ఊ అని వెళ్ళిపోతుంది. ఓ
ఏ, ఫోన్ తీ బాబు.
వాళ్ళు పెట్టుకుంటాకి.
నేటి నుంచి క్రియాశీల రాజకీయాల్లోకి మీరు వస్తారు, అభిమానులు కానీ పార్టీ.
ఈ గత ఆరు నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది. దానికోసం ఒక ఆరు నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆరు నెలలు కంప్లీట్ అయింది. అయితే ఇంకొక ఆరు నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా. ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్రమాలు, వేధింపులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి వైఎస్ఆర్సీపీ జెండాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయటానికి మాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి.
ఈ మాకు ఈ సర్కస్ ఎందుకు? ఊరికే మామూలుగా మాకు వినోదం, బందర్ ప్రజలందరికీ వినోదం, తన్నుకోవటం తోసుకోవటం మామూలుగా యమ సర్కస్, యమ డ్రామా కంపెనీ అదంతా. నేను అడుగుతున్నాను, బొమ్మ పెడతాకు తన్నుకుంటున్నారు కానీ బందర్ బాగుచేతకి ఎక్కడన్నా తన్నుకున్నారు మీరని అడుగుతున్నాను. ముడాకి సంబంధించి బీజేపీకి సంబంధించిన చైర్మన్ ఉంటే ఆరు వందల యాభై ఎకరాల ముడా భూమిని అడ్డగోలుగా దోచేస్తుంటే బీజేపీ వాళ్ళు దాన్ని ఆపటానికి ఏమన్నా తన్నుకున్నారా? టీడీపీ వాళ్ళతో తన్నుకోలేదు కదా. బందర్లో ఒక మంచి జరగటానికి ఇప్పటి వరకు ఏమన్నా పట్టుబట్టి తన్నుకున్నారా మీరు? బందర్ బాగుజాతికి ఏమన్నా తన్నుకున్నారా? ఆటి కోసం కాకుండా ఈ బొమ్మల కోసం తన్నుకోవటం అండి. వాజ్పేయి గారు భారతదేశానికి వన్నె తెచ్చే పనులు ఎన్నో చేశాడు. వాజ్పేయి గారు పరువు మీరెందుకే బందరు కమ్మ సంఘం దగ్గర బజార్ని పడేస్తారు ఎన్టీ రామారావుది. ఇవాళ ఈ నయా తెలుగుదేశం వాళ్ళందరూ ఎన్టీ రామారావుని పడదోసి కూలదోసి కసా కసా పొడిచి ఆయన మానసికంగా కుంగిపోయి చచ్చిపోతా కారణమైన వాళ్ళు ఇవాళ బొమ్మ పెడతారంట.
మీరు బొమ్మెట్టాలి, రామారావు ఆనందపడతాడు పైనుంచి. మీరందరికీ మీరందరూ chandrababu బ్యాచ్ కదా, మీరు chandrababu బ్యాచ్ అంటే మీరు బొమ్మ పెడతాకి వాజ్పేయి గారిని. కాబట్టి అయ్యా మీరు తన్నుకునేదో బందరు బాగుచేతకు తన్నుకోండి, కానీ వాజ్పేయి గారిని గొప్ప రాజనీతిజ్ఞుడు, ఈ దేశానికి అణుబాంబు పరీక్షలు చేసినటువంటి గొప్ప మహనీయుడు, ఆయన్ని బజారుని పడేయబాకండి, ఆయన పరువును బజారుని పడేయబాకండి మీ చేష్టలతో. అలాగే ఎన్టీ రామారావుని చంపిన చేతులతో, అంటే చావుకు కారణమైన మీ చేతులతో మీరు రామారావు బొమ్మచ్చుకుని ఊరేగినంత మాత్రం రామారావు గారు ఏం పైనుంచి సంతోషపడేది ఏమి ఉండేది కాదనేది కూడా తెలుసుకుని బందరు బాగుజాతకి తన్నుకోమని చెప్పని నేను చెప్తున్నాను.